విశాఖలో వరుస ప్రమాదాలతో భయభ్రాంతులకు గురవుతున్న నగరవాసులు. Pedagantyada మండలం హేమాద్రి కెమికల్స్ పరిశ్రమ వల్ల ప్రమాదం పొంచి ఉంది అంటున్న గ్రామస్తులు. పరిశ్రమల నుంచి వచ్చే విషవాయువుల వల్ల కళ్ళు, ముక్కు మంటలు, శరీరమంతా దురదలు, కిడ్నీ తదితర వ్యాధులతో బాధపడుతున్నామని గ్రామస్తుల ఆందోళన. అధికారులు స్థానిక నాయకుల దృష్టికి తీసుకువెళ్లిన ఫలితం లేదంటున్న గ్రామస్తులు. పరిశ్రమ నుంచి మమ్మల్ని కాపాడండి అంటూ గ్రామస్తుల ఆందోళన.
చాలా బట్టి చెప్తూ ఉన్నాం, ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం, యాజమాన్యానికి చెప్తున్నాం. యాజమాన్యం కూడా ఏం చెప్పడం వినటం లేదు మాట. దాని మీద ప్రజలకి కాళ్ళకి నొప్పులు, కండ్లు కడుపు నొప్పులు,
తేడా ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి హేమాద్రి కెమికల్స్ కంపెనీ యొక్క మనుగడ ప్రజలకి చాలా ప్రమాదకరంగా మారింది.
తర్వాత కళ్ళు మంటలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. నీళ్ళు తాగితే మాత్రం నీళ్ళు ఆ మాదిరి కంపెనీ మూసినే చేయాలి, లేదంటే పక్కన ఉండే వాళ్ళు ఏదైనా దానికి సరైన ఉపాధి కల్పించాలని చెప్పేసి నేను చెప్తూ ఉన్నా, ఇదే తెలియపరుస్తూ ఉన్నాను.
విషవాయువులు విడుదల చేసే హేమాద్రి కెమికల్స్ పరిశ్రమపై Smart nine ప్రత్యేక కథనం.